ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యదాభ్యమః. చత్వారి కేతుగ్రహ చిత్రవర్ణం చిత్రగంధం చిత్రపుష్పం చిత్రమాల్యాంబరదాభ్యో నమః. ఇదం ఫలం మయా దేవ నిర్మలస్థాపితః కుండలి యోపవ్యశ్రియం కర్దమేనావజా భూతాం సమవకర్దమ శ్రియం వాస్యః మేఖలే మాత్రం పద్మమాలిని ఆర్ధాం నిత్యం విష్ణుం సువర్ణం వ్యోమాలిని సూర్యాం రేణ్మహే.
చూడు, ఇప్పుడు లైటింగ్కి ఏం ఏర్పడదు. దూరంకి ఎటైనా అంతే.
యస్యాం హిరణ్యవిందేయం కామశ్వం పురుషాః యశుదేవే భూత్వా కర్తవ్యాభ్యో నమః. పద్మాసనే పద్మభూరో పద్మాక్షి భవమే వామౌగాభ్యాం.
మూడు యుగాల ముష్టివాడొచ్చిండు, మూడు యుగాల ముష్టివాడొచ్చిండు, మరి భిక్షమేయు అన్నాడు. అనగానే బిచ్చగాడికి మూడు యుగాలు అనేది మైండ్లో ఉంటున్నది. ఏది మూడు యుగాలని? అమ్మ భిక్షం తెచ్చేసింది, ఆడ వేసింది. అమ్మగారు లోపలికి పోయిండు. ఇతను భిక్షాటం చేసుకుంటాడు కానీ కుక్కలు బిక్కలు కట్ట ఒక కట్టె పట్టుకున్నాడు. అదే చూస్తున్నాడు. అయ్యగారు ఆడ నిలబడ్డాడు, అతను ఆడ నిలబడ్డాడు. ఇతనికి ఆలోచన వచ్చింది, నేను మూడు యుగాల ముష్టివాడనగానే మనకి ఏమైనా కోపం వచ్చిందో ఏమి అని ఇతను అనుకుంటున్నాడు బ్రాహ్మణుడు. అతను ఆనే నిలబడి ఆలోచించి, అయ్యా నేను ఒకటి అడిగితే ఏమనుకోరంటే, ఏ అడుగు.